ఉద్యోగం సిద్ధితే దీపం దర్శి అమ్మి అన్నారు శుభం కలగాలని అమ్మా మీనా మరి కదా ఇక్కడే ఉండి పిలుచుకొస్తాను అమ్మా మీనాక్షి మీనాక్షి బాగుందమ్మా నీ పేరా మిస్ మీనాక్షి హౌస్ కీపింగ్ ట్రైనింగ్ ఇన్నాటికి నీ కోరిక నెరవేరింది అన్నమాట క్షేమంగా వెళ్ళి అబ్బా అవును అక్కడ హార్తి ఇటు అమ్మా మీనాక్షి అమ్మా మీనాక్షి మీనాక్షి ఎప్పుడో వెళ్ళిపోయింది ఆరు రూపాయలు ఎత్తేసుకో ఏమిటి కూరలు కొంటున్నారా అవునమ్మా గుడ్ మార్నింగ్ కంగ్రాచులేషన్స్ అలా స్మార్ట్ గా ఉన్నారు ఆటో జాగ్రత్త తీసుకున్నా అలాగే సార్ కమ్ ఇన్ గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ ఎలా ఫీల్ అవుతున్నారీ కొత్త ఉద్యోగంలో ఆల్ రైట్ సార్ థ్యాంక్ యూ మీకు క్రికెట్ అంటే ఇష్టమేనా చాలా ఇష్టం సార్ కానీ మ్యాచెస్ ఎప్పుడు చూడలేదు ఐ సి రేపు సాయంకాలం ఫ్లైట్ లో రెండు క్రికెట్ టీమ్స్ ఇక్కడికి వస్తున్నాయి వాళ్ళు మన హోటల్లోనే స్టే చేస్తున్నారు సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్ మళ్ళీ ఒకసారి మ్యూజిక్ ఛానల్స్ టెలిఫోన్స్ చెక్ చేసి రెడీగా ఉంచండి ఓకే రవిశాస్త్రి కపిల్ దేవ్ వీళ్ళందరూ కూడా వస్తున్నారా సార్ మీదే ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అయితే ఇండియన్ టీమ్ కి థర్డ్ ఫ్లోర్ అలాట్ చేద్దాం Yes, sir. Yes, sir. గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ మిస్టర్ చంద్రశేఖర్ ఫైన్ రఫ్ గా బ్యానర్ డిజైన్ వేశాను మీరు ఓకే చేస్తే ఇవాళ తయారు చేస్తాను ఎక్కడ ఇస్తారు ఎయిర్పోర్ట్ ఎదురుగా బొబ్లీ జూట్ మిల్స్ ఓడింగ్ ముందు చూడండి మనకు కావాల్సింది గా వారమే గనుక అది తీసుకుందామని ఓకే బ్యాక్ గ్రౌండ్ అంతా ప్యూర్ వైట్ గా వదిలేస్తాను లెటరింగ్ మాత్రం బ్లూ లో ఉంటుంది ఈ లెఫ్ట్ కార్నర్ లో ఏమో యాజ్ అట్అవుట్ స్వాగతం చెప్తున్నట్టు ఈ అమ్మాయి మిస్ మినాక్షి కదా అవును సార్ రీసెంట్ గా ఇక్కడే చేరారు డాన్సర్ చాలా గొప్ప డాన్సర్ సార్ వేదాంతం వారమ్మాయి వాళ్ళ కుటుంబమే నాట్యంలో పుట్టి నాట్యంలో పెరిగింది ఇంత కళ చేతిలో పెట్టుకుని ఇలాంటి ఉద్యోగం ఎందుకు చేస్తున్నట్టు ఏముంది సార్ ఇలాంటి కళలకు ప్రోత్సాహం ఉండదని ఆమె మనసులో ఒక అభిప్రాయం ఏర్పడిపోయింది వాట్ నాన్ సెన్స్ యుకింగ్ నేను నాగపూర్ లో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆల్ ద వే నా డాక్టర్ మెడ్రాస్ పంపించి సచిన్ గారి దగ్గర డాన్స్ నేర్పించాను పుట్ మీ టు హౌస్ కీపింగ్ ప్లీజ్ సిల్లీ థింకింగ్ నేను ఒక హోటల్లో లాబీ మేనేజర్ అని చెప్పుకోవటానికి ఒక యామిని కృష్ణమూర్తి అని చెప్పుకోవటానికి భేదం లేదు సెండ్ మిస్ మీ నాట్ హియర్ మీలాంటి పెద్దవాళ్ళు నచ్చ చెప్పాలి సార్ ఈ కళకుండే విలువేమిటో గ్రహించేట్టు చేయాలి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ కూర్చోండి ప్లీజ్ సిడా పర్వాలేదు సార్ నోనా ఇంతటి పెద్ద కళాకారునికి మేము రెస్పెక్ట్ ఇవ్వాలి సిడా కూర్చోండి ఫోటో మీదేనా పెద్ద క్లాసికల్ డాన్సర్ అయి ఉండి ఈ జాబ్ నీకు ఎందుకమ్మా యూ రైట్ నా కమింగ్ టు దిస్ పాయింట్ మన హోటల్లో అభినయ రెస్టారెంట్ ఉంది కదా అక్కడ ఆల్ మండేస్ వెన్స్డేస్ అండ్ ఫ్రైడేస్ కుల్జిత్ సింగర్ గజల్స్ ఉన్నాయి మిగతా రోజులన్నీ మిస్ మీనాక్షి గారి క్లాసికల్ డాన్సెస్ పెట్టిస్తే ఎలా ఉంటుంది వాట్ యు సే మిస్టర్ చంద్రశేఖర్ హౌ ఇస్ ది ఐడియా చాలా బాగుంది సార్ గుడ్ అయినా ఆవిడ అభిప్రాయం కూడా తెలుసుకోవాలి కదా పాపం యు సే మిస్టర్ చంద్రశేఖర్ ఇందులో తెలుసుకోవడానికే ఉంది ఉద్యోగం చేయటం కేవలం డబ్బు కోసమే అయితే యాజ్ ఎ ట్రైనీ ఇప్పుడు మీకు వచ్చేది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ప్లస్ డ్రెస్ అలవెన్స్ ఫుడ్ ఎట్సెట్రా ఎట్సెట్రా అంతే కదమ్మా ఎస్ సార్ మరి పర్ఫార్మెన్స్ ఐదు వందల రూపాయల చొప్పున చూసుకున్న నెలకి పన్నెండు పర్ఫార్మెన్సెస్ అంటే సిక్స్ థౌజండ్ రూపీస్ ఆపరేటర్ ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ మీ ఫర్ ఫైవ్ మినిట్స్ ఓకే డాన్స్ ఓకే వన్ మోర్ థింగ్ మా హోటల్లో కల్చరల్ అఫైర్స్ డెస్క్ అని ఒక పోస్ట్ ఉంది దాని ఇన్ఛార్జ్ గా మీరుండండి what's the second sec? very lucky girl, sir. looking at you in i thought you were an indian. yes, everybody thinks that. thank you. but i like indian clothes, indian culture, indian fine arts. in fact, india has become my second home. how is the response to odyssey in the south? very good. people really appreciate fine arts in the south. i see. Uh, గుడ్ ఈవినింగ్ షారున్ గుడ్ ఈవినింగ్ దిస్ ఇస్ ద గల్ మీనాక్షి ఐ వాస్ టాకింగ్ అబౌట్ నమస్తే ఓ దిస్ ఇస్ ద డాటర్ ఆఫ్ ద ఫేమస్ కూచిపూడి గురు ఐ యామ్ వెరీ హ్యాపీ టు మీట్ యు షారున్ లోన్ గర్ని అమెరికన్ అడియన్స్ అంతా లగా ఇండియా లోనే ఉంటు ఒడిసి మణిపూరి వాట్స్ ది అదర్ చావ ఆ చావ ఇవన్నీ నేర్చుకొని ఢిల్లీలో సెటిల్ అయి పారు రేపమ నూరులో ప్రోగ్రామ్ ఏందని వచ్చారు ఇవాళ ఇక్కడే ఉండడం నిజంగా మన అదృష్టం ఐ డోంట్ నో వాట్ హి సెడ్ బట్ ఐ హోప్ ఇట్ వాస్ గుడ్ హి ఈస్ టెల్లింగ్ యు ఆర్ ఏ గ్రేట్ ఆన్సర్ ఓ థాంక్యూ వెరీ మచ్ You must bring her to my program tomorrow. Sure. But now, we're waiting to see your dance performance. <laughs> Please. Please, <laughs> Ah! లేడు లక్షణుడు సూర్య చంద్రుడను ఏకాగ్రత భక్తి లేని నృత్యం చూడాలంటే మనసు బాధపడుతుంది కాలికి దజ్జ కట్టుకోగానే సరి ఆ మువ్వల సవ్వడితో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేయాలి మరో నూతన ప్రపంచంలో విహరించేలా చేయాలి ఇట్స్ టు ఎక్స్‌ప్రెస్ ది అలా జీవన లేనట్టే ఉంటుంది గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ నిన్న శరణ్ పర్ఫార్మెన్స్ సార్ నాతో పాటు మీనాక్షిని మా బృందం ఒక కళాకారిణిగా అమెరికా తీసుకెళ్ళడం నాకు ఇష్టమే సాంప్రదాయ సిద్ధంగా వాళ్ళ నాన్నగారు నృత్యం నేర్పించారని చెప్తున్నారు కానీ తన కళకు న్యాయం చేయాలి కాళ్ళు చేతులు తాళం తప్పకుండా ఆడించడం రుచి కాదు ఎక్కడైనా ఏ దేశంలోనైనా ప్రేక్షకుల మనసును నర్తింప చేయగల విన్యాసమే మీకు నూరేళ్లు మీ గురించే మాట్లాడుకుంటున్నాం నేను మీ డాన్స్ చూడడానికి ఒక నెల రోజుల్లో తిరిగి వస్తాను అప్పుడు మీ అంతరాత్మ చేసే ఆనందం చూపించండి And I'm very much looking forward to seeing you dance again. Okay? But please, don't show me only the dance of the body and the limbs. Show me the dance of the soul. It asks for your total involvement. Real bhav. Love and devotion. Okay? Miss Minakshi Devi? Yes. Uh, compliments from hotel. Thank you. Very kind of you. నెక్స్ట్ మీ నాక్షిగారు నెమలి నాట్యం చేస్తున్నప్పుడు అణువణువు స్పందిస్తుంది కనుకనే అంతరాత్మ పురివెప్పుతుంది లయబద్ధంగా వేసే ప్రతి అడుగు ఆత్మ నర్పిస్తున్నట్టు అనిపిస్తుంది ఆవిడ చెప్పింది ఇదే భగవంతుడు మీకు తీర్చిదిద్దిన అంగసౌష్ణమిచ్చాడు మీ నాన్నగారు మీకు చక్కని విద్య ప్రసాదించారు ఈ రెంటికి సార్థకత చేకూరాలంటే కళ మీద మీరు భక్తిభావం ఆలోచుకోవాలి మనసు పెట్టాలి అప్పుడు మీరు చేస్తున్నది నటన అనిపించదు నటరాజు తాండం చేస్తున్న అనుభూతి కలుగుతుంది ఆ రోజు హోటల్లో మీరు డాన్స్ చేస్తున్నప్పుడు ఆమె అలా వెళ్ళిపోయిందంటే ఈ నాట్యంలో తప్పుందని కాదు ఒక మరబొమ్మ తాళానికి మాత్రం అడుగులు వేయడం చూడలేక భక్తి లేని చేతులతో కాలికి గజ్జె కట్టుకుని అలవాట్లే ఎక్కడో అమెరికాలో పుట్టి మన దేశం వచ్చి ఈ నాట్యం నేర్చుకుని సాహిత్యంలోని ప్రతి అక్షరం వెనుకున్న భావాన్ని అర్థం చేసుకుని ఇంత చక్కటి ప్రదర్శనిచ్చిందంటే దాని వెనక ఎంత దీక్ష ఉందో ఆలోచించండి ఒక వేదమంత్రాన్ని జపిస్తున్నట్టు భక్తితో శ్రద్ధతో మీరు నాట్యం చేసిన రోజున ఒక మీనాక్షి గారి కాదు కనిపించింది నిమగిరి మీద పార్వతీదేవి సాక్షాత్కరిస్తుంది ఆ నమ్మకంతోనే ఆవిడ ఒక మంచి ఆఫర్ ఇచ్చారు తను ఒక కల్చరల్ తో అమెరికా వెళ్తున్నారట మిమ్మల్ని కూడా వెంట తీసుకువెళ్ళాలనుకుంటున్నారు చాలా చక్కటి అవకాశం చూడాలనే కదా ఇన్నాళ్ళు అలా నీ కోరిక తీరుతుంది నాన్నగారు నీకు నేర్పిన విద్య ఈ రోజు ఇలా అక్కడికి వస్తుందంటే ఆయన ఆత్మ కూడా శాంతిస్తుంది ఈ నాట్యం పేరుతో ఎలాగో అమెరికా వచ్చేసావు అనుకో నువ్వు అక్కడే సెటిల్ అయిపోయేలా మేము ఏర్పాటు చేస్తాం ఆ తర్వాత నీ కలలన్నీ పండిపోయినట్టే అక్కడే టిప్ టాప్ గా ఓ చక్కటి ప్రియుడు పాడేని వరుడు ఆ తర్వాత నీ మొగుడు గదుల్లో ఏసీలు కార్లలో టీవీలు చేతుల్లో డాలర్లు చంపల్లో కెంపులు ఇక నీ జీవితం అంతా గంతులే గంతులు గంతులే గంతులు గంతులే గంతులు ఒక వేద జపిస్తున్నట్టు భక్తితో శ్రద్ధతో మీరు నాట్యం చేసిన రోజు మీనాక్షి గారు నాన్నగారు నీకు నేర్పిన విజయ్ ఈ రోజు ఇలా అక్కడికి వస్తుందంటే ఆయన ఆత్మ కూడా శాంతిస్తుంది ఈ నాట్యం పేరుతో ఎలాగో అమెరికా వచ్చేసావనుకో నువ్వు అక్కడే సెటిల్ అయిపోయేలా మేము ఏర్పాటు చేస్తాం అరే ఇంత బాగా చేసిన తర్వాత కూడా ఏమిటి ఆవిడ కూడా మెచ్చుకున్నారు నేను అమెరికా కూడా తీసుకెళ్తున్నారు ఏదంటే కడల నేహానికి ఎందుకో పనికిరావనుకున్నాను కానీ మనసు లగ్నం చేస్తే దాంట్లో ఉండే ఆనందం ఏమిటో ఈ రోజు పొందాను ఈ అనుభూతి ఏ ఐశ్వర్యం ఇవ్వలేదని తెలుసుకున్నాను Your attention please. We regret to announce that Vardhut flight to Jaipur and Bhubaneswar is delayed due to bad weather. The probable time of departure will be approximately 1545 hours, that is 345 pm. <laughs> Well, I can't, can't thank you back. enough for all, all your the help. It's so by nice now. of you to see, come and see us off. You've taken a long day to see us off. Here are the bags for your hand I've got a on the outside of your suitcase. You have one bag. This is yours, okay? తను రాలేకపోయాడు ఇది మీకు ఈ ఉత్తరం కూడా మీకు మొన్నాడు కుమారి మీనాక్షి గారికి ఇంతకన్నా ఆత్మీయంగా పిలవాలని మనసంతా ఉన్నా ఈ మనసులో నాకున్న స్థానం ఏమిటో తెలియక ఇప్పటితో ఆగా మీ మనసు కోరుకున్న దూర తీరాలకు మీరు వెళ్ళిపోతున్నారు అది మీ సంతోషం మీరు మనసు పెట్టి నర్తిస్తున్నప్పుడు మీలో నిజమైన కళాకారిని చూడగలిగాను ఇది నా సంతోషం ఈ రెండు సంతోషాలను కట్టి ముడివేసిన సన్నని దారం మన పరిచయం ఆ దారం పనివేసి గట్టిగా ముడివేసి ఉంటే మన పరిచయం ఒక బంధంగా మారుండేది ఒక సంబంధంగా మిగిలి ఉండేది

రెండు చేతులు కలిస్తేనే శబ్దం అవుతుంది కానీ మీ చేయి అందకుండా ఎంతో దూరంగా ఉంచేసుకున్నారు అందుకే నేను ఇలా నిశ్శబ్దంలో ఉండిపోయాను నేనంటే మీకు అయిష్టత లేదు అభిమానం ఉంది కానీ ఆ నిజం బయట పెట్టనేమని మీ స్వాభిమానం మన మధ్య అడ్డుగోడలా నిలిచింది మీరు సుఖంగా ఉండాలని నేను కోరుకునేది ఇక మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా బయట పెట్టేవాళ్ళు గజ్జలు బావిలో పడేసినా బయటకు తీసేవాళ్ళు మన సంస్కృతికి ప్రాణం పోయమని బలవంతం చేసేవాళ్ళు ఎవరు ఉండరు నువ్వు వెళ్ళి తీసుకురా టైం అవుతోంది వెళ్ళదని ఉత్తరం రాస్తావు కదా they are requested to pass through the security check immediately and proceed to the aircraft. The flight is now ready for departure. ఒకవేళ మీ కాలి మువ్వల సవ్వడిలో నా గుండె చప్పుడు వినిపిస్తే మరోలా అనుకోకండి మన ఈ చిన్ని స్నేహాన్ని మర్చిపోలేని మీ చంద్రశేఖర్ ని మీ చంద్రశేఖర్